పోలవరం గురించి మాట్లాడేది.
ఐదేళ్లలో డెబ్బై రెండు పర్సెంట్ పనులు పూర్తి చేశాం.
అరే, చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాడు.
మీరు తీసేస్తారు బాబు.
ఇది పోలవరం ప్రాజెక్టు, ఇది స్పిల్వే. ఈ స్పిల్వే అనేది పూర్తి అవుతేనే నీకు అటువైపున ఆ డ్యామును కట్టినప్పుడు నీళ్లు నిలుస్తాయి. ఆ నీళ్లు డైవర్ట్ అయ్యి ఈ స్పిల్వే గేట్ల ద్వారా నీళ్లు బయటికి రావాలి. అలా రాకపోతే ఆ నీళ్లు ఎక్కడికి పోతాయి? చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు? ఈ స్పిల్వే పనులు పూర్తి చేయలే, ఫౌండేషన్ లెవెల్లోనే ఆ స్పిల్వే పనులు ఆపేసి ఆపేసినాడు. రెండో వైపున కాఫర్ డ్యామ్ కట్టడం మొదలు పెట్టాడు. అసలు ఎవడన్నా బుద్ధునోడు ఎవడన్నా కానీ ఇది చేస్తాడా? ఒక ప్రాజెక్ట్ కట్టేసరికి ప్రణాళికబద్ధంగా కట్టాలి. ఫస్ట్ స్పిల్వే అయిపోవాలి, so that diversion of water can take place when the coffer dam is put in place. Spillway పనులు పూర్తి కాకముందే కాఫర్ డ్యామ్ పనులు మొదలు పెడతావు. రెండు వేల నాలుగు వందల మీటర్ల విస్తీర్ణం ఉన్న గోదావరి నది కేవలం ఈ చిన్న చిన్న గ్యాపుల నుంచి నీళ్లు ప్రవహించాల్సి వచ్చింది. ఎందుకంటే మిగతా చోట కాఫర్ డ్యామ్ అడ్డం ఉంది, స్పిల్వే పనులు కాల. సో ఆ రెండు గ్యాపుల నుంచి నది పోవాల్సి వచ్చింది. సో ఆ గ్యాపుల్లో మాత్రమే నది పోయేసరికి ఏమైంది? వెలాసిటీ పెరుగుతుంది. వెలాసిటీ పెరిగితే ఏమవుతుంది? స్కౌరింగ్ జరుగుతుంది. స్కౌరింగ్ జరిగితే ఏమైంది? కింద ఇరవై రెండు మీటర్ల నుంచి ముప్పై మూడు మీటర్ల డైఫ్రమ్ వాల్ ఫౌండేషన్ మొత్తం ఎగిరిపోయింది. పైగా చంద్రబాబు నాయుడు చేసి తప్పేంది? కాఫర్ డ్యామ్ లో ఒక వైపున మొదలు పెట్టినట్టుగానే మెయిన్ డ్యామ్ కూడా మొదలు పెట్టాడు. తప్పు ఆయన చేస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ తప్పులన్నీ రిపేర్ చేస్తూ అడుగులు పడ్డాయి. అత్యంత పారదర్శకంగా రివర్స్ టెండరింగ్ పిలిచి ఎనిమిది వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఆదా చేస్తూ కాంట్రాక్టర్ను మార్చి స్పిల్వే పనులు పూర్తి చేశాం. స్పిల్వే అప్రోచ్ ఛానల్ పూర్తి చేసినాం. దిగువ కాఫర్ డ్యాము, ఎగువ కాఫర్ డ్యాములోని గ్యాప్లకు సంబంధించి కాంక్రీట్ నిర్మాణం పూర్తి చేసినాం. హైడల్ ప్రాజెక్టుకు సంబంధించిన కీలక సొరంగాలు పూర్తి చేసినాం. ఇవన్నీ మనం చేశాం కాబట్టే రెండు వేల ఇరవై ఒకటి జూన్ పదకొండో తారీఖున గోదావరి నదిని ఒక చారిత్రాత్మక ఘటం మళ్లించాం స్పిల్వే మీద నుంచి. దీనివల్ల రెండు వేల ఇరవై రెండు జులై పదహారున గోదావరి చరిత్రలో ఇరవై ఆరు లక్షల క్యూసెక్స్ వరద వచ్చినా కూడా కాఫర్ డ్యామ్ ఏమీ కాలే, స్ట్రక్చర్ నిలబడింది, నీళ్లు పోవడానికి ఇబ్బంది లేదు, స్పిల్వే గుండా నీళ్ళన్నీ కూడా బయట.